హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తులసి మొక్కల్ని, క్రోటన్ ప్లాంట్ని నాటుకుందాము. తులసి మొక్కల్ని నాటుకోవడానికి మట్టి కలుపుతున్నాను. 50% మట్టి, 30% కంపోస్టు, 10% ఇసుక, 10% వరిపట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఈ మట్టి కలిపి తులసి మొక్కల్ని, క్రోటన్ మొక్కని నాటుకుందాము. మట్టి కలపటం అయిపోయిందండి. ఇంకా మొక్కలు నాటుకుందాం. మట్టి ఇలా ఉండాలండి. ఇలా ఉంటే మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి. తులసి మొక్కని నాటుకుందాము. ఈ బకెట్లో వేస్తున్నానండి. ఈ బుజ్జి బకెట్లో వేస్తున్నాను తులసి మొక్కని. బకెట్కి అడుగు భాగంలో హోల్స్ ఉన్నాయండి. అడుగు భాగమున గడ్డి వేస్తున్నాను, పచ్చగడ్డి. ఇప్పుడు మట్టి వేసుకుని మొక్కను నాటుకుందాము. మొక్కలు నాటుకునేటప్పుడు మట్టిని మంచిగా తయారు చేసుకోవాలండి. మట్టిని మంచిగా తయారు చేసుకుని పెట్టుకుంటే మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి, పచ్చగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి.
తులసి మొక్కని నాటుకుందాము. పచ్చగా బాగుంది కదండి తులసి మొక్క. మట్టి పోసుకుందాము. మట్టిని ఇలా కలిపి పెట్టామనుకోండి చాలా బాగుంటాయండి మొక్కలు. మళ్ళీ 1 ఇయర్ దాకా మనకి పనే ఉండదు. సంవత్సరానికి ఒకసారి రీపాట్ చేస్తూ ఉండాలండి తులసి మొక్కల్ని. రీపాట్ చేస్తే గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి. మట్టిని మారుస్తూ ఉండాలి సంవత్సరానికి ఒకసారి. తులసి మొక్క చూడండి ఎంత బాగుందో, చాలా హైట్గా పెరిగింది, పచ్చగా ఉందండి. ఈ మొక్కని రీపాట్ చేసుకుందాము. సంవత్సరం అయిందండి ఈ మొక్కనేసి. మట్టిని మార్చేద్దాము, కొత్త మట్టిలో వేసుకుందాము ఈ మొక్కని. తీస్తున్నానండి ఈ మొక్కని. చూసారండి, భలే వచ్చేసింది కదా మొక్క. మట్టి మంచిగా కలుపుకుంటే ఇలానే ఉంటుందండి. పాత మట్టి అంతా తీస్తున్నానండి మొక్కకి. మొత్తం తీసేస్తున్నానండి మట్టి మొత్తం. మట్టి మొత్తం తీసేసుకోవాలండి.
చూసారా, మట్టి మొత్తం తీసేసాను. ఇప్పుడు కొత్త మట్టిలో నాటుకుందాము ఈ మొక్కని. పాత మట్టిని పక్కకు నెట్టానండి. ఇప్పుడు కొత్త మట్టిలో వేసుకుందాము మొక్కని. కుండి అడుగు భాగంలో పచ్చగడ్డేసానండి. ఇప్పుడు మట్టి నింపుకుందాము. సంవత్సరానికి ఒకసారి కొత్త మట్టిలో వేస్తే తులసి మొక్క చాలా బాగుంటుందండి, ఎప్పుడు పచ్చగా ఉంటుంది. ఇప్పుడు మొక్కని నాటుకుందాము. కొంచెం మట్టి తీయాలట్టుందండి, మట్టి తీద్దాము. ఇప్పుడు కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మట్టి పోస్తున్నాను. నాటేశానండి మొక్కని. ఇంకా 1 ఇయర్ దాకా ఈ మొక్కతో పని లేదు మనకి. పచ్చగా ఎప్పుడు కలకల్లాడుతూ ఉంటుంది మన ఇంట్లో. ఈ టబ్బులో క్రోటన్ మొక్క నాటుకుందాము. అడుగు భాగంలో పచ్చగడ్డేసానండి.
ఈ మొక్క అండి, ఈ మొక్క బ్యూటిఫుల్ ప్లాంట్. మా బుజ్జి గార్డెన్లో ఉందండి ఈ మొక్క. ఆ మొక్క కొమ్మల్ని నాటాను. 10-15 రోజుల్లో వేర్లు వచ్చేసాయండి. ఇప్పుడు టబ్బులో వేస్తున్నాను ఈ మొక్కని. మొగ్గలు కూడా వచ్చేయండి. చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్. ఈ పూలు పింక్ కలర్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్కని నాటుకుందాము. ఈ టబ్బులో మట్టి నింపుకుని మొక్క నాటుకుందాము. పెట్టేశానండి మొక్కని. ఇంకొంచెం మట్టి పోసుకుందాము. బ్యూటిఫుల్ ప్లాంట్ అండి. కొమ్మలేస్తేనే బతుకుతుంది, వాటర్ పోస్తేనే బతుకుతుందండి. ఈజీ మెయింటెనెన్స్, చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్. ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, కలర్ కూడా బాగుంటుందండి, పింక్ కలర్. ఈజీ మెయింటెనెన్స్ అండి, వాటర్ ఇస్తే చాలండి. చాలా బాగుంటుంది ప్లాంట్. నాటేశానండి ఈ మొక్కను కూడా. తులసి మొక్కలకి, క్రోటన్ ప్లాంట్కి వాటర్ ఇచ్చేద్దాము. పాత మట్టి కంపోస్ట్లో వాడుకోవచ్చండి. ఆ మట్టి వేస్ట్ కాదు, మనం ఉపయోగించుకోవచ్చు. క్రోటన్ మొక్కకి వాటర్ ఇస్తున్నాను, తులసి మొక్కకి వాటర్ ఇస్తున్నాను. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను వాటరు.
తులసిమొక్కల్ని, క్రోటన్ మొక్కని నాటానండి. సంవత్సరానికి ఒకసారైనా మట్టి మార్చాలి. మట్టి మారిస్తే మొక్కలు గ్రీనుగా, హెల్దీగా, ఆరోగ్యంగా ఉంటాయి, చాలా బాగుంటాయి.